WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, దైవజ్ఞ డాక్టర్ నిట్టల ఫణి భాస్కర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను గురుగారు. రేపు ఫిబ్రవరి పదిహేడవ తారీఖు నుంచి పంచగ్రహ కూటమి అంటున్నారు. మరి ఆ కూటమి వల్ల మనకి ప్రకృతి పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఏదైనా మార్పులు వచ్చే అవకాశం ఉందా? అసలు కూటమి అంటే ఏంటి గురుగారు?
మీరు మీకు గుర్తుందో లేదో, బహుశా ఒక రెండు మూడేళ్ల క్రితం పంచగ్రహ కూటమి ఏర్పడినప్పుడు మీరు అడిగారు, ఏమంటే ఇలా పంచగ్రహ కూటమి వల్ల విపత్తులు వస్తాయి, లేకపోతే ఇంకోటి వస్తాయి ఇంకోటి వస్తాయి అనుకున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే, మా మనకి వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది, అవును గుర్తుంది, నాకు గుర్తుంది.
గుర్తుందా మీకు? ఆ వర్షమే పడుతుంది, ఇంకేం పడవను. అలాగే అన్ని కూటములు చెడు చేసేటువంటి కూటములు కాదు, అలానే అన్ని కూటములు మంచి అని నేను చెప్పను. అంత విపత్తు కాదు, అంత ప్రమాదం కాదు, కొన్ని కొన్ని ఇబ్బంది పెట్టేటువంటివి ఉంటాయి. ఉదాహరణకి అతిచారగతే జీవౌ శనౌ వక్రత్వమాగతే హాహాకారాం జగత్ సర్వం దుర్భిక్షం క్షామడాంబరం అన్నారంటే, గురుడు కానీ శని కానీ కలిసినప్పుడు ఆ యుతి ప్రమాదం అన్నాడు. అలాగే రవి కానీ రాహువు కానీ కలిసిన యుతి ప్రమాదం అన్నాడు. రవి శనులు కలవడం, కుజశనులు కలవడం, ఇదే గ్రహాలు కలవడము లేదా సమసప్తక స్థానాల్లో ఉండడం, అంటే ఎదురుబెదురుగా ఉండడం, ఇవన్నీ కూడా కొంత ఇబ్బంది అని చెప్పి మన దాంట్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏమవుతుంది, అమావాస్య రోజున చతుర్దశి అమావాస్య రోజు మొదలుకొని మూడు రోజుల పాటు, అవును, కానీ ఆ సూర్యగ్రహణం మనకు కనబడదు.
గ్రహణం కూడా అంటున్నారు ప్లస్ మనకి లేదా
శాస్త్రం ఏం చెప్పింది అంటే, మనకి చాలా మందిలో ఒక అపోహ ఏంటి అంటే, మనకు ఒకటే సూర్యుడు ఒకటే చంద్రుడు ఉన్నాడు కాబట్టి అందులో ఏది గ్రహణం పట్టినా మనం ఆచరించాలి అని చెప్పి కొంతమంది చెప్తూ ఉండొచ్చు అంటున్నారు.
ప్రపంచం అంతా ఉంటుంది అనుకోండి
కానీ మనకి ధర్మసింధువు, నిర్ణయ సింధువు అని చెప్పి రెండు శాస్త్రాలు ఉన్నాయి, ధర్మ సూక్ష్మాలు చెప్పేటువంటి శాస్త్రాలు. అందులో ఒకటి మనకి ఏం చెప్పారు అంటే, కనబడితేనే మనకి గ్రహణం. అలాగే సూతక విషయాల్లో కూడా వినబడితేనే వీడికి సూతకము, అంటే మైలు పట్టడం ఇవన్నీ కూడా వీడికి వార్త వినబడితేనే, లేకపోతే వాడికి ఏముండదు అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈ గ్రహణం మనకి ఇది అవ్వదు, మనకు కనబడదు కాబట్టి మనం పాటించవలసిన పని లేదు. ఇందులో ప్రధానంగా ఈ అమావాస్య మొదలుకొని కుంభరాశిలో బుధుడు కానీ శుక్రుడు కానీ రాహువు కానీ చంద్రుడు కానీ రవి కానీ ఈ ఐదు గ్రహాల తాలూకు కూటమి ఏర్పడుతుంది. ఇందులో ప్రధానంగా మిగతా గ్రహాలన్నీ ఎప్పుడూ కలిసేటువంటివే. రవి బుధుడు కలిసే ఉంటారు, వీళ్ళతో చంద్రుడు శుక్రుడు కలుస్తూ ఉంటారు. ఇక్కడ ఇంపార్టెన్స్ దేనికి వచ్చింది అంటే రాహుతోటి కలవడం. రవి రాహువుల యొక్క కాంబినేషను జాతకంలో ఎక్కడైనా ఉంటే దాన్ని పితృదోషం కింద చెప్తారు. ముఖ్యంగా కొన్ని కొన్ని స్థానాల్లో రవి రాహువులు కలిసి ఉండడం వల్ల తీవ్రమైనటువంటి ఇంపాక్ట్ జాతకాల్లో పడతాయి. అందుకని సాధారణంగా తప్పేం కాదు, కొంతమంది నన్ను సిజేరియన్కి ముహూర్తాలు అడుగుతూ ఉంటారు. అలా అడిగిన వారికి కూడా నేను ఏం చెప్పానంటే, ఈ పదహారవ తారీఖు లోపు ఫిబ్రవరి నెలలోనే ఏదైనా సిజేరియన్ ఆపరేషన్స్ అవి ఉంటే చేసేసుకోండి, తర్వాత మళ్ళీ ఈ పితృదోషాదులకి ఇవి కారణమవుతుంది కాబట్టి ఇది మంచిది కాదని చెప్పేశాను.
అలాగే ఇప్పుడు ఈసారి ఈ పంచగ్రహ కూటమిలో చంద్రుడితోటి కలిపి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఇది వెళ్ళిపోయిన తర్వాత నిజమైనటువంటి పంచగ్రహ కూటమి. ఎందుకంటే చంద్రుడు కాన్స్టెంట్గా ఉండరు, ఆయన మారిపోతూ ఉంటాడు. చంద్రుడు వెళ్ళిపోయాక ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున కుజుడు కలు కలుస్తున్నారు. అది తీవ్రమైన ఇంపాక్ట్. రవి కుజ రాహువులు మూడు చాలా ఫోర్స్ఫుల్ ప్లానెట్, చాలా భయంకరమైనటువంటి గ్రహాలు. ఎప్పుడైతే రవికుజ రాహువులు కలుస్తారో హింసని ప్రోత్సహిస్తారు. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిపాలించేటువంటి ప్రభుత్వాలపైన, లేదు అది వాళ్ళ రాజులపైన పూర్తి వ్యతిరేక భావాన్ని తీసుకురాగలిగేటువంటి శక్తి రవికుజ రాహువులకు ఉంటుంది. గ్రహాల్లో రవికేమో రాజునిచ్చారు, అంటే ఆయనే సార్వభౌముడు, రవే సర్వగ్రహాలకే అధిపతి, కుజుడు సర్వసైన్యాధ్యక్షుడు. ఈ రెండు గ్రహాలని రాహువు ఢీకొంటూ ఉన్నప్పుడు ఆ శక్తి ఏం చేస్తుంది వీరిద్దరికీ కొంత. అందుకనే మన డిఫెన్స్ సిస్టమ్ భారతదేశం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ప్రధానంగా డిఫెన్స్ సిస్టంలో కొన్ని అవకతవకలు జరిగినట్టు కానీ, లేకపోతే దానివల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ వల్ల ఏదైనా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉండడం కానీ, లేదా ఏదైనా హింస చెలరేగడానికి కానీ ఈ గ్రహస్థితి అవకాశాన్ని ఇస్తుంది. మరీ ముఖ్యంగా ఈ రవికుజ రాహువుల యొక్క యుతి వాతావరణం మీద ప్రభావాన్ని చూపించి అగ్ని ప్రమాదాలు కానీ, విద్యుత్ సబ్స్టేషన్స్ మీద, లేదు థర్మల్ పవర్ ఇది ఉంటాయి కదండి, ఆ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలపైన కానీ అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలకి వాటికి అగ్నిపర్వతాలు బద్దలవ్వడానికి, లేదా వేడి పెరగడానికి, ఉష్ణోగ్రతలు పెరగడానికి వీటన్నిటికీ కూడా కారణమవుతుంది. కాబట్టి ఫిబ్రవరి దగ్గర నుండి ఉగాది వచ్చేంత వరకు ఉండేటువంటి ఒక నెల రోజుల కాలం పాటు పుణ్యక్షేత్ర సందర్శనం అది మానుకోవడం చాలా ఉత్తమం నా వరకు. అలాగే తీర్థయాత్రలు చేయడం కూడా మానుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ కూటమి ప్రభావం అందులోన వాయు, అది దాని పేరేంటంటే వాయుతత్వ రాశి అంటారు. అందుకని దానికి సంబంధించినటువంటి ఈ విమానాల మీద ప్రయాణం చేయడము లేదా ఇంకో ఇంకోటి ప్రయాణాలు చేసేవాళ్ళు అతి జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఇండివిజువల్ రాసుల మీద కనుక మనం దీని ప్రభావాన్ని చూసి మనం చెప్పవలసి వచ్చినప్పుడు ఈ కూటమి వల్ల ఒక్కొక్కసారి ఏమవుతుందంటే జాతకరీత్యా విపరీతమైన యోగం, అంటే అప్పటి వరకు వాడి జాతకంలో ఉండదు, కూటమి వల్ల యోగం పడుతుంది, కూటమి వల్ల అవయోగం పడుతుంది, అది మనం చెప్పలేం.
రెండూ ఉంటాయి.
రెండు భాగాలు ఉంటాయి. ఈ పంచగ్రహ కూటముల వల్ల విశేషించి హైప్ ఓవర్ నైట్ స్టార్లు అయ్యేవాళ్ళు ఉంటారు, ఓవర్ నైట్లో దిగిపోయే వాళ్ళు ఉంటారు. రెండింటికి ఇదే కారణం. ఇందులో ఈ కూటమి ప్రత్యేకించి ఎవరికి ఉపయోగపడుతుంది అంటే మేషరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం ఏదైనా గ్రహస్థితి బాగా లేకపోతే ఏం చెప్తాము, పూజలు చేసేటప్పుడప్పుడును ఫలానా గ్రహం శుభ ఏకాదశ స్థాన ఫలావాప్యర్థం అని సంకల్పం చెప్తాడు.
కానీ ఈసారి నిజంగా ఏమవుతుంది, ఇన్ని గ్రహాలు ఏకాదశ స్థానం ముందే ఉంటున్నాయి కాబట్టి అది చాలా అద్భుతమైనటువంటి స్థితి. రవి కానీ, రాహు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, చంద్రుడు కానీ, చివరికి కుజుడు కలిసినా కూడా లాభస్థానమందు అత్యంత ఉత్కృష్టమైన యోగాన్ని ఇస్తారు. కాబట్టి మేషరాశి వారికి ఇది ఒక గొప్ప బూస్టప్లా పనిచేస్తుంది. అంటే సడన్గా ఉద్యోగం మారడం, శాలరీ పెరగడం, లేదా విదేశాలకు వెళ్ళవలసి రావడం, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ ప్రాబ్లమ్స్ తగ్గిపోవడం, ఇలా మేషరాశి వారికి ఏది జరిగినా పాజిటివ్గా ఉంటుంది. ఈ మేషం తర్వాత ఆ స్థాయిలో యోగించేటువంటిది కన్య. కన్యకి కూడా షష్ఠ స్థానముందు అదే రకమైనటువంటి ఫలితాన్ని ఈ గ్రహస్థితి ఇస్తుంది. అంటే ప్రత్యేకించి గౌర్భూమి శత్రునాం లాభం. శత్రువు వీడి మీదకి ఇలా రాయి వేసాడు అనుకోండి, ఆ రాయి పువ్వు కింద మారి వీడి మీద పడిపోతుంది అన్నారు. అంత అదృష్టం, శత్రువు వల్ల వీడికి మంచి జరిగేటువంటి స్థితి.
అదృష్టం.
దానికి ఇది కన్యారాశి వారికి అవకాశం కలిసి వస్తుంది.
ఎలా ఉన్నా కలిసి వస్తుంది.
అది ఒకటి కన్యకి చాలా మంచిది. తదుపరి మకర రాశి వారికి ఇది రెండవ స్థానంలో చాలా యోగిస్తుంది. ఎందుకంటే అటు శుక్రుడు కానీ, బుధుడు కానీ, రాహు కానీ మెజారిటీ ప్లానెట్స్ వారికి యోగిస్తున్నాయి రెండవ స్థానంలో కాబట్టి మకరానికి బాగుంటుంది. చివరాకరణ ఈ ధనురాశి వారికి కూడా ఇది కొంత ఉపయుక్తంగా ఉంటుంది. అయితే ఇందాక చెప్పినట్టు ఓవర్ నైట్లో ఇబ్బంది పడేటువంటి రాశులు ఉన్నాయి. అవేంటయ్యా అంటే ఒకటి కుంభం. ఎందుకంటే ఇప్పుడు గత నెలలో ఇదే పంచగ్రహ కూటమి మకరంలో పట్టింది. అప్పటి వరకు బాగున్నటువంటి రాశి వాళ్ళకి ఒకేసారి అది ఇబ్బంది. ఇప్పుడు కుంభంలో పడుతోంది కాబట్టి కుంభం వాళ్ళకి ఇబ్బంది ప్రధానంగా. ఒకటి మీనం, మీనానికి ఇది పన్నెండవ రాశి. ఎప్పుడైతే పన్నెండవ రాశిలో ఎక్కువ గ్రహాలు కూడుతాయో అది అంత మంచిది కాదు. అందువల్ల మీనం వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ జాగ్రత్త చెప్తున్నాం, దీంట్లో ఇది ఏదో అయిపోతుంది ప్రాణాపాయం అని చెప్పరు. ఎందుకంటే ఇది ఓవర్ నైట్లో పైకెక్కిస్తుంది, ఓవర్ నైట్లో కిందకి దింపుతుంది. దానికే కారణం, ప్రమాదాలకి కాదు. తదుపరి కర్కాటక రాశి వారికి మాత్రం అష్టమంలో కూడడం ప్రమాదము. ఇది వారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అష్టమ రవి, అష్టమ రాహు, అష్టమ కుజుడు ఒకేసారి బలీయమైనటువంటి గ్రహాలు అష్టమంలోకి వెళ్ళడం కర్కాటక రాశికి కొంత ప్రమాదము. అందువల్ల వారు మాత్రం హెల్త్ పరంగా జాగ్రత్తగా ఉండాలి. లేదా వాళ్ళు ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. లేదా ఏది దేని పరంగానైనా కర్కాటకం మాత్రం చాలా ఎఫెక్ట్ అవుతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక తదుపరి ఎఫెక్ట్ అయ్యేటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది వృశ్చికం. మధ్యస్థంగానే ఉన్నప్పటికీ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ రాహు రవి కుజులు, అది అర్ధాష్టమ చంద్రుడితోటి కలిపి ఇబ్బంది పెడుతుంది. కాబట్టి మీనం వారు, కుంభం వారు, కర్కాటకం వారు, వృశ్చికం వారు వీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల రోజులే, మళ్ళీ ఎక్కువసేపు కాదు. మళ్ళీ ఫిబ్రవరి పదిహేడు దగ్గర నుండి మార్చి పంతొమ్మిది ఉగాది వచ్చేంత వరకు ఈ రాసులు జాగ్రత్తగా ఉంటే మళ్ళీ ఉగాది దగ్గర నుండి మన జీవితం మన యథాభాగం మామూలుగానే ఉంటుంది.
ఏదైనా పరిహారం ఏదైనా చెప్తారు?
ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కూటమికి ముందే మన అదృష్టం ఏంటి అంటే శివయ్య వస్తున్నాడు, మహాశివరాత్రి వస్తుంది.
మహాశివరాత్రి.
ఆ మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో ఆచరించి ఆ రోజున షట్కాల శివపూజ అన్నారు. ఆ షట్కాల శివపూజ ఎవడైతే చేస్తాడో, లేదా అభిషేకాదులు, అర్చనాదులు, ఉపవాసాదులు, జాగరణలు ఇవి ఎవడైతే చేస్తున్నాడో శివుడే తలుచుకున్నప్పుడు అసలు ఈ గ్రహాలు పెద్ద లెక్క కాదు. కాబట్టి ఈజీగా దాని దోషం పోతుంది. కాబట్టి శివరాత్రి ఆచరించండి. శివరాత్రి రోజు క్రమం తప్పకుండా శివుడి అష్టోత్తర శతనామావళి చదివినా సరిపోతుంది. ఆరు కాలాల్లో చదవాలి. ప్రాతః, సంగవ, మధ్యాహ్న, అపరాహ్న, సాయం సంధ్య, నిశీధి కాలం. దీన్ని షట్కాలాలు అంటారు. పొద్దున్నే తొమ్మిదింటికి, తర్వాత ఏమో మధ్యాహ్నం పన్నెండు గంటలకి, రెండు గంటలకి, సాయంత్రం ఆరింటికి, అర్ధరాత్రి. ఎవడైతే శివాష్టోత్తర శతనామావళి చదువుతాడో వాడిని ఈ గ్రహస్థితి ఏమీ చేయలేదు. అదే బెస్ట్ పరిహారం.
చాలా వివరంగా చాలా మందికి ఒక అవగాహన వస్తుంది గురుగారు పంచగ్రహ కూటమి వల్ల. చాలా చక్కగా చెప్పారు. నమస్తే.